మండల కేంద్రంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని శ్రీ వివేకవర్ధిని హైస్కూల్లో విద్యార్థిని విద్యార్థులచే యోగాసనాలు వేసి కార్యక్రమం నిర్వహించారు. హైస్కూల్ కరస్పాండెంట్ చిర్ర యాకాంతం గౌడ్ మాట్లాడుతూ ప్రతిరోజు యోగాసనాలు వేయడం ద్వారా దీర్ఘకాలిక రోగాలను రాకుండా మానసిక ఉల్లాసంతో ఆత్మస్థైర్యాన్ని ప్రతి ఒక్కరూ పెంపొందించుకోవచ్చని అన్నారు.
అంతర్జాతీయ యోగా డే సందర్భంగా మన శ్రీ వివేకవర్ధిని హై స్కూల్లో పిల్లల ద్వారా చాలా అద్భుతమైనటువంటి యోగాసనాలు వేయించడం జరిగింది. మరి అంతర్జాతీయ యోగా డేను పురస్కరించుకొని వివేకవర్ధిని విద్యార్థులందరూ కూడా ఈరోజు శపథం చేయడం జరిగింది. నేటి నుండి తప్పకుండా మేమంతా యోగాలో పాల్గొని మా ఆరోగ్యాన్ని కాపాడుకుంటామని చెప్పేసి పిల్లలందరూ చెప్పడం జరిగింది. నేను కూడా సొసైటీకి ఒకటే చెప్పదలుచుకున్నాను, యోగా ద్వారా మనం ఎన్నో రోగాలను నివారించుకోవచ్చు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ కల్తీ ఫుడ్ వల్ల ఎంతోమంది అనారోగ్యాలకు గురవుతున్నారు. దయచేసి వాటన్నింటి బారి నుండి మనం కాపాడుకోవాలి అంటే ఒకే ఒక ఔషధం యోగా. ఎర్లీ మార్నింగ్ కనుక మనం 5:30 to 6:30 కనీసం ఒక 40 to 60 minutes కనుక యోగా చేసుకోగలిగితే సెల్ఫ్ కాన్ఫిడెంట్ పెరుగుతుంది. మనకి దీర్ఘకాలిక సంబంధమైనటువంటి వ్యాధుల నుంచి నివారించుకోవచ్చు. అంతేకాకుండా రాబోయేటువంటి రోగాలను కూడా మనం కాపాడుకునేటువంటి గొప్ప అవకాశం ఉంటుంది. బాడీ కూడా చాలా తేలికగా ఉంటుంది. కాబట్టి సూర్య నమస్కారాలు, కొన్ని ఆసనాల ద్వారా బాడీ చాలా తేలికగా ఉండి మనకి మంచి చేసేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యోగా డేని పురస్కరించుకొని నేటి నుండైనా అందరు యోగాలో పాల్గొనాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి మా వివేకవర్ధిని హై స్కూల్లో ఇట్లాంటి కార్యక్రమాలని చాలా చదువుతో పాటుగా కో కరిక్యులర్ యాక్టివిటీస్ని తప్పకుండా పెంపొందిస్తున్నామని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ, ఫీల్డ్ ట్రిప్స్, యోగా, ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు మరెన్నింటినో చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మాకు సహకరించినటువంటి ఎస్టీవీ కిరణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank.